కూడా పనిచేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు రైతాంగానికి సంబంధించి వారే చెప్తున్నారు, జూలై 30 తారీఖు లోపు దాదాపుగా సోయింగ్స్ అన్ని కూడా అయిపోతాయి, ఇది రైతులే అని. మరి రైతు బంధుకు సంబంధించి ప్రభుత్వాన్ని ఒక తీర్మానం ద్వారా ఏది మనం అడగాలని చెప్పి, డిమాండ్ చేయాలని చెప్పి ఒక తీర్మానాన్ని కోరుతా ఉన్నా. 30 తారీఖు జూలై 30 తారీఖు లోపు 15,000తో కూడినటువంటి రైతు బంధును పూర్తిగా ప్రభుత్వం రైతులందరికీ చెల్లించాలని, అదేవిధంగా రైతు కూలీలకు మరి గత ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం 12,000 రూపాయలు ఇస్తా అని చెప్తే చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వారందరికీ కూడా ఆ 12,000 రూపాయలు మరి రైతు కూలీలకు సంబంధించింది కూడా చెల్లించినట్లయితే ఈరోజు ఇంత కరువులో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు రైతాంగం అంతా కూడా. కాబట్టి వెంటనే దాన్ని అమలు చేసి వారికి కూడా ఆ 12,000 చెల్లించాలని, అదే కాకుండా మరి బోనస్కు సంబంధించి సన్నవడ్లకు మేము బోనస్ ప్రకటిస్తున్నామని చెప్పిండ్రు, కానీ ఎక్కడ కూడా 500 బోనస్ ఇచ్చినట్టు మరి కనబడతలేదు. అదేవిధంగా మరి వరి పంటకు సంబంధించి వడ్లకు 500 రూపాయల బోనస్ తప్పకుండా ఇస్తామని డిసెంబర్లోనే, అంటే పోయిన క్రాప్కే ఇస్తామని చెప్పి ప్రకటించిండ్రు. కాబట్టి ప్రభుత్వం రైతులు కూడా ఆ అరకొర పండిన పంటకు మరి బోనస్ వస్తేనే కొంత వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని మరి పరిస్థితులను చూసి తప్పకుండా 500 బోనస్ను కూడా మరి రైతాంగానికి చెల్లించాలని చెప్పి, మరి రుణమాఫీ వారు చెప్పిన విధంగా ఆగస్టు 15 లోపు మరి ఆ దాన్ని కూడా పూర్తి.